శుభం భూయాత్, శుభమస్తు. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు, శుభాశిస్సులు. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభం నారాయణయతీశ్వరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. సదాశివునికి నమస్కరిస్తూ, వేదవ్యాస భగవానులకు నమస్కరిస్తూ, ఆది శంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, సద్గురు పరంపరకు నమస్కరిస్తూ, మా గురుదేవులైన బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్ల వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ, మహాత్ములందరికీ నమస్కరిస్తూ హరి ఓం తత్సత్ జయ గురుదేవ్. ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. మరి ఆషాఢ శుద్ధ పౌర్ణమిలో ఈ పౌర్ణమి అనేటువంటిది పరిపూర్ణ తత్వాన్ని తెలియజేస్తుంది కనుక నేను శుద్ధ పౌర్ణమి అనే పదాన్ని వాడుతున్నాను. మనస్సు ఎప్పుడైతే పరిపూర్ణమైన స్థితిని పొందుతుందో అప్పుడు బ్రహ్మానందం తెలియబడుతుంది. ఏ విధంగా అయితే చంద్రుడు పౌర్ణమి రోజు వరకు వృద్ధి పొందుతూ పరిపూర్ణమైనటువంటి వెన్నెలను ఎలా వెలుతురుగా ఇస్తూ ఉన్నాడో, అదేవిధంగా మనలో కూడా చంద్రమా మనసో జాతః అన్నట్టు మన మనస్సు అనేటువంటి చంద్రుడు పరిపూర్ణమైన తత్వాన్ని సంపాదించుకుని గొప్ప స్థితిలో బ్రహ్మానందాన్ని పొందడమే పౌర్ణమి తత్వం. అందుకే శుద్ధ పౌర్ణమి అని ఎందుకంటున్నానంటే, సామాన్యమైన వాళ్ళందరూ కూడా లౌకికమైన ఆనందంతోనే జీవిస్తూ ఉన్నారు. లౌకిక విషయాలలో వాళ్ళు ఆనందాన్ని పొందుతున్నారు, దాన్ని విషయానందం అంటారు. ఇది ఎప్పటికీ శుద్ధ పూర్ణత్వం కాదండి. ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా మనసును అంతర్ముఖం చేసుకుని బ్రహ్మానందాన్ని పొందుతామో అప్పుడే అది శుద్ధమైన పరిపూర్ణ తత్వం అవుతుంది. చంద్రుడికి ఏ విధంగా 16 కళలు, షోడశ కళలు ఉన్నాయో అదేవిధంగా మన మనస్సుకు కూడా 16 కళలు ఉన్నాయి.
జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురియ అనేటువంటి నాలుగు మళ్ళీ తిరిగి జాగ్రత్తలోని జాగ్రత్త, జాగ్రత్తలోని స్వప్నము, జాగ్రత్తలోని సుషుప్తి, జాగ్రత్తలోని తురియం, ఈ విధంగా 4 నాలుగుల 16 స్థితులు మనకు మనసులో ప్రాప్తిస్తూ ఉంటాయి. అయితే ఎవరైతే తురియములోని తురియాన్ని పొందగలుగుతూ ఉన్నారో పరిపూర్ణత్వాన్ని పొందగలుగుతున్నారు. ఆషాఢ పౌర్ణమి అన్నప్పుడు ఏదైతే విభూతిగా చెప్పబడిందో అదే ఈ ఆషాఢము యొక్క ప్రత్యేకత. మరి విభూతి అన్నప్పుడు భగవద్గీతలో ఒక యోగమే ఉన్నది, విభూతి యోగము దశమాధ్యాయంగా. ఏమిటి విభూతి అంటే అన్నిటికంటే శ్రేష్టమైన భగవత్తత్వాన్ని తెలుసుకోవడమే విభూతి. అందుకే ఈ యోగంలో పరమాత్మ ప్రతి ప్రాణిలో నేనున్నాను, నా అంశ ఉన్నది అంటూ వివరిస్తూ వస్తూ ఉంటారు. అదేవిధంగా మరి ఈ తాత్కాలికమైన అశాశ్వతమైన మార్పులు చెందే నశించిపోయే శరీరమునందు మరి శాశ్వతమైనటువంటి చైతన్య స్వరూపమైనటువంటి బ్రహ్మానంద స్వరూపమైనటువంటి ఆ భగవంతుడు ఉండడమే అన్నిటికంటే గొప్ప విభూతి, అన్నిటికంటే గొప్ప ఆషాఢం. అటువంటి భగవంతుణ్ణి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనం నిజమైనటువంటి ఆషాఢ మాసాన్ని మనం అర్థం చేసుకున్నట్లు, ఆచరించినట్లు. మాసము అంటే కాలము, కాలము అంటే శ్వాస. ఈ శ్వాస వెంట ప్రయాణం చేస్తూ పరిపూర్ణమైనటువంటి యోగాన్ని అంతర్ముఖంలో అంతఃకుంభకాన్ని బహిష్కుంభకంతో కలుపుకుని పరిపూర్ణమైన సహజ కుంభక స్థితి ఎప్పుడైతే పొందుతామో అది పరిపూర్ణమైనటువంటి ఆషాఢ పౌర్ణమి. ఇటువంటి పరిపూర్ణ స్థితిని పొందమని మన గురువులు, ఋషులు, మహాత్ములు అందరూ కూడా మనకు ధ్యానాన్ని ఆచరించమని సూచనలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి భౌతికంగా లౌకికంగా ఎటువంటి ఆనందాన్ని పొందినా ఆ ఆనందం తాత్కాలికమే అవుతుంది. అదే ఈ శరీరములో ఉన్నటువంటి భగవంతుణ్ణి తెలుసుకుని ఆ భగవంతునిలో లీనమయ్యేటువంటి స్థితిని మనం ప్రాప్తింపజేసుకుంటే అది నిజమైన గురు పౌర్ణిమ అవుతుంది. గురు అంటే అర్థం ఏమిటి అంటే కారణ గురువు, నిజ గురువు అనేటువంటి రెండు అర్థాల కంటే కూడా విశేషంగా గురువు అంటే శ్రేష్టమైన, గొప్పదైన, అన్నిటికంటే పెద్దదైన అనేటువంటి అర్థం కూడా ఉంది. అందువల్ల గురు పౌర్ణిమ అంటే అర్థం ఏమిటి అంటే అన్నిటికంటే శ్రేష్టమైన పరిపూర్ణతత్వాన్ని పొందడమే గురు పౌర్ణిమ. మహాత్ములందరూ కూడా ఈ మాసాల్లో మరి మౌన దీక్షల్లో ఎక్కువగా ఉంటారు, చాతుర్మాస వ్రతాలు చేస్తారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు కూడా తాను యోగ నిద్రలో ఉంటారు. అదేవిధంగా మనము కూడా యోగములో ప్రపంచాన్ని తెలియని స్థితిలో ఎప్పుడైతే ఉంటామో అది నిజమైన యోగ నిద్ర. అటువంటి స్థితిని మనమందరం పొందాలి అని అందరూ కూడా సాధన చేత అటువంటి తురియములోని తురీయమైనటువంటి పరిపూర్ణ పౌర్ణమిని పొందాలని ఆశిస్తూ ఆ సద్గురునాథుడు అందరికీ అటువంటి శక్తిని, యుక్తిని, భక్తిని ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటూ అందరికీ శుభం భూయాత్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ కూడా చక్కగా సాధన చేయండి. సాధనలో ఇంకా ఇంకా ముందుకు వెళ్తూ గొప్ప స్థితిని సంపాదించుకోండి. అదేవిధంగా మీరు పొందిన జ్ఞానాన్ని, మీరు సంపాదించుకునేటువంటి ఆనందాన్ని మరొకరికి కూడా మార్గాన్ని చూపించండి, మరొకరికి కూడా జ్ఞానబోధ చేయండి. అప్పుడే మీ జీవితం పరిపూర్ణమవుతుంది. చివరిగా తైత్తిరీయోపనిషత్తులో ఒక మాట చెప్తాను. గురుః పూర్వరూపం అంతే వార్యుత్తర రూపం జ్ఞాన సంధి. గురు శిష్యుల యొక్క సంబంధం అనేది భౌతికమైనది కాదండి, అది ఆత్మ సంబంధమైనది. ఎందుకంటే ఆత్మ అనేటువంటిది ఎప్పుడు అనాత్మలో పడిపోతుందో అప్పుడు అది శిష్యుడిగా మొదలవుతుంది. ఆ ఆత్మ ఎప్పుడైతే అనాత్మను తొలగింపజేస్తుందో అప్పుడే అది గురువుగా ప్రకాశిస్తుంది. ఇద్దరిలో ఉన్నది ఒకే ఒక జ్ఞానమే. శేషత ఇతి శిష్య, చివరి వరకు మిగిలి ఉండువాడు శిష్యుడు. అంటే గురువు సూచించినటువంటి మార్గములో పడి పక్కకు వెళ్ళిపోకుండా, జారిపోకుండా, విశేషంగా ముందుకు వెళుతూ పట్టుతో చివరి వరకు నిలబడగలిగినటువంటి వాడు మాత్రమే నిజమైన శిష్యుడు అనిపించుకుంటాడు. కాబట్టి మీరందరూ కూడా నిజమైన శిష్యులై ఆ తర్వాత నిజమైన గురువులై పరమాత్మ స్వరూపులు కావాలని ఆశిస్తూ శుభం భూయాత్. స్వస్తి. జై గురుదేవ, జై లక్ష్మణార్య. హరి ఓం.
Sree Kaivalya Theertha స్వామి వారికి జై.
జై.